Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Yes, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ చింతల్లో ఒక ఘరానా మోసం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. డబ్బులు డబుల్ చేస్తామని నమ్మించి టోక్రా వేయడం జరిగింది. నూట యాభై కోట్లు కొట్టేసింది పెంగ్విన్ సెక్యూరిటీ సంస్థ. లబోదిబోమని నూట యాభై మంది బాధితులు రోడ్డును పడ్డారు. నిందితురాలు స్వాతిని పోలీసులు అరెస్టు చేసినట్లుగా అయితే సమాచారం అందుతోంది. మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారేమో. ఇలా ఈజీ మనీకి అలవాటు పడుతున్న కొందరు కేటుగాళ్లు మోసాల బాట పడుతున్నారు. అమాయకులనే టార్గెట్గా చేసుకుని ఈజీగా చీట్ చేసేస్తున్నారు. ప్రజలు కూడా అలాగే అమాయకంగా మోసపోతూ ఉన్నారు కూడా. ప్రజల అమాయకత్వమే పెట్టుబడిగా మోసాలకు తెరలేపుతున్నారు. తాజాగా హైదరాబాద్ నగరంలో కూడా భారీ మోసం వెలుగులోకి వచ్చింది. డబ్బులు రెట్టింపు చేస్తామని నమ్మించి పెంగ్విన్ అనే సెక్యూరిటీ సర్వీసెస్ అనే సంస్థ సుమారు పదిహేను వందల ముప్పై మంది బాధితుల నుంచి నూట యాభై కోట్లు వసూలు చేసినట్లుగా ఇప్పటివరకున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. మహారాష్ట్రకు చెందిన వడైగర్ బాలాజీ, తండ్లే చౌదరి స్వాతి అనే ఇద్దరు నిందితులు హైదరాబాద్ చింతల్ పరిధిలోని సూర్యనగర్లోని రిడ్జ్ టవర్స్లో పెంగ్విన్ సెక్యూరిటీ సర్వీసెస్ అనే పేరుతో ప్రధాన కార్యాలయాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సంస్థలో గతంలో ఎల్బీ నగరు, అత్తాపూర్లో కూడా ఈ కార్యాలయాల్ని నిర్వహించినట్లుగా అయితే సమాచారం. మొత్తానికి నిందితులు అమాయకపు ప్రజలను ఆకర్షించడానికి లక్ష డిపాజిట్ చేస్తే పదహారు నెలల్లో రెండింతలు ఇస్తామని ప్రచారం చేసుకున్నారు. దీంతో ఎంతో మంది అమాయకులు వారి మాటలు నమ్మి వలలో పడ్డారు. ఇక్కడ మనం చూడొచ్చు, అంటే గతంలో కూడా చిట్స్ వేయించుకొని కూడా టోకరా పెట్టిన పరిస్థితులు మనకి కనిపించాయి. ఇలాంటివి కొన్ని సంస్థలు పుట్టుకొస్తే రూపాయికి రెండు రూపాయలు ఇస్తామంటే ప్రజలు కూడా ఎలా నమ్మేసి డబ్బులు ఇస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. అదేవిధంగా మోసపోతున్నారు. మోసపోయిన తర్వాత పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఆశ్రయిస్తే ఏం ప్రయోజనం? ఆ డబ్బులైతే తిరిగి రావు కదా, మీరు దాచుకున్న సొమ్మంతా పోయినట్టే కదా. ఇలాగే కొంతమంది బాధితులు యాభై లక్షల నుండి కోటి వరకు డిపాజిట్ చేసి చేసినట్లుగా ఇప్పుడుకున్న ప్ర ప్రస్తుతానికి ఉన్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అయితే ప్రారంభంలో కొందరు డిపాజిటర్లకైతే అధిక వడ్డీ చెల్లించారు. వారి నమ్మకాన్ని చూరగొన్నారు. అంటే ఫస్ట్ వీళ్ళు ఏం చేశారు, ఆ ఇచ్చిన డబ్బులకి అధికంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇవ్వడం జరిగింది. వడ్డీ ఇస్తే వాళ్ళు ఏం చేశారు, ఇంకా కొంచెం పెట్టుబడి పెడదాం, ఇంకొంచెం డబ్బులు వస్తాయని చెప్పి వీళ్ళు కూడా ఆశపడ్డారు. దీంట్లో తప్పేం లేదు, వీళ్ళు ఆశపడ్డారు, వాళ్ళు ఆశ చూపించారు. అయిపోయిన తర్వాత మొత్తం వాళ్ళు దుకాణం సర్దేశారు. దీంతో ఆ లబ్ధిదారులు తమ స్నేహితులు, బంధువులను కూడా ఈ పథకంలో పెట్టుబడి పెట్టమని ప్రోత్సహించారట. అయితే పదహారు నెలలు గడువు ముగిసిన తర్వాత డబ్బులు తిరిగి పొందడానికి గత రెండు నెలలుగా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు నిర్వాహకుల్ని డబ్బు చెల్లించమని. కానీ వాళ్ళు ఎక్కడుంటారు, ఉండరు కదా. ఈ నెల ముప్పయో తేదీన దాదాపు వంద మంది బాధితులు కార్యాలయానికి చేరుకోగా అది మూసివేసి ఉండడంతో తాము మోసపోయామని అప్పుడు గ్రహించారు ఈ అమాయక ప్రజలు ఎవరైతే డబ్బులు పెట్టారో ఈ కార్యాలయంలో పెంగ్విన్ అనే సంస్థలో వాళ్ళు. వెంటనే బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా నిర్వాహకుల్లో ఒకరైన స్వాతిని ఇప్పటికే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. బాలాజీ కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఈ భారీ మోసంపై మరింత లోతుగా దర్యాప్తు జరుగుతుంది. అంటే వీళ్ళు ఇదొక్కటే కాదు, ముందు కూడా వీళ్ళు కొన్ని కంపెనీస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. అంటే ఎవరైతే బాలాజీ ఉన్నాడో, స్వాతి వీళ్ళిద్దరూ కలిసి ముందు ఇంకొక సంస్థను పెట్టారు. ఆ సంస్థలో మొత్తం మోసం చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పెంగ్విన్ అనే సంస్థని తెరపైకి తీసుకొచ్చారు మళ్ళీ కొత్తగా. అయితే గతంలో స్వాతి సోదరుడు బాలాజీ స్నేహితులు. రెండు వేల పదిహేనులోనే స్వాతి భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఒకటి డింగ్ బ్యాటిల్ ఎంటర్ప్రైజెస్ పేరుతో ఇట్లనే ఒక సంస్థను పెట్టారు. దాంట్లో కూడా ఇన్వెస్టర్లని డబ్బులు పెట్టించడం, మళ్ళీ వాళ్ళకి అధిక వడ్డీ చెల్లి అధిక వడ్డీ వస్తుంది మీకు అని చెప్పి డబ్బులు తీసుకోవడం, మళ్ళీ వాళ్ళకి కొద్ది రోజులు ఎరగా వేయడం, మీకు ఇంట్రెస్ట్ ఎక్కువగా వచ్చిందని చెప్పడం, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పెట్టించుకోవడం, ఇలాగే చేసి ఆ సంస్థకి ఆ ఆ దుకాణం మూసేసినారు. ఆ మూసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు కూడా ఇక్కడ అడ్డంగా బుక్ అయ్యారు. బట్ పరారీలో బాలాజీ ఉన్నట్లుగా తెలుస్తుంది. వీళ్ళ కోసం అయితే గాలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి. నిందితులు స్వాతి అయితే ఎలాంటి విషయాలు బయటపెడుతుందో చూడాలి. ఆ డబ్బు ప్రజలకి తిరిగి ఇప్పిస్తారా పోలీసులు, లేకపోతే ఏం చేస్తారు, ఆ బాలాజీ దొరుకుతాడా అనేది కూడా చూడాల్సిన అంశం. ప్రజలు ఈజీ మనీకే ప్రజలు కూడా అలవాటు పడుతున్నారా ఈ రోజుల్లో? ఎందుకు మీరు కష్టపడి దాచుకున్న డబ్బుని ఈరోజు మళ్ళీ ఎవరికో ఇచ్చేసి ఏదో డబ్బులు తొందరగా వచ్చేస్తాయి, మనం పైకి ఎదిగిపోతామని అనుకుంటున్నారా? అలాంటివి ఏం జరగట్లేదు కదా. ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం, న్యూస్ చూస్తున్నారు, పేపర్లో వస్తున్నాయి, సోషల్ మీడియా విపరీతంగా పెరిగిన తర్వాత కూడా ఇలాంటి న్యూస్లు మనకు వస్తూనే ఉన్నాయి కదా. మోసపోకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV.